మనకు బదులు తన ప్రియ కుమారుని రక్తమును బలిగా అర్పించాడు. ఇక్కడ నిన్ను ఉమ్మేస్తానంటాడు, చేతిలోనే పట్టుకున్నాడు. ఆ మాట చెప్పాడు. ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు ఏవనగా, ప్రకటన గ్రంథం రెండు ఒకటిలో చెప్పేశాడు. అంటే ఏడు నక్షత్రాలు అంటే ఏడుగురు దూతలని చెప్పాడు. అంటే లవోదికయ దూతను కూడా చేత పట్టుకునే ఉన్నాడు. కానీ ఏ స్థితిలో ఉన్నాడు దూత? దిక్కుమాలిన వాడు, దరిద్రుడు, దిగంబరుడు, దౌర్భాగ్యుడు, ఆ గ్రుడ్డివాడు అయి ఉన్న స్థితిలో ఉన్నవాణ్ణి కూడా చేత పట్టుకునే ఉన్నాడు. నేను అందుకే చెప్తున్నాను, అన్ని సంఘాలను దేవుడు చేత పట్టుకొని ఉన్నాడు. మారు మనసుకు సమయం ఇచ్చాడు, మారు మనసు పొందమని పిలుస్తున్నాడు. ఆయన ఇంకా అన్ని సంఘాలను ప్రేమిస్తున్నాడు, అందరికీ దిద్దుబాటు చెప్తున్నాడు, సరి చేసుకోమంటున్నాడు, సత్య విషయంలో రోషం కలిగి ఉండమంటున్నాడు,
ఉండమంటున్నాడు.
రాజీ పడొద్దని చెప్తున్నాడు, దుర్బోధకు తావివ్వద్దని చెప్తున్నాడు, తన వాక్యాన్ని ధ్యానించమని చెప్తున్నాడు, మంచి మనస్సాక్షితో వాక్యాన్ని చదవమని చెప్తున్నాడు.
వాక్యాన్ని చదవమని చెప్తున్నాడు.
ఏదన్నా లోటుపాట్లుండి ఇదిగో ఫలానా విషయంలో దిద్దుబాటు అవసరం అంటే తగ్గించుకొని ఒప్పుకొని దిద్దుకునే విధంగా సిద్ధపడమంటున్నాడు. కొన్ని సంఘాల్లో దేవుని కృపను బట్టి ఇప్పుడు ఆ దిద్దుబాటు జరుగుతుంది. మార్టిన్ లూథరన్ గారు స్థాపించిన లూథరన్ సహవాసంలో దేవుని కృపను బట్టి ఈరోజు ముంచుట బాప్తిస్మాలు ఇస్తా ఉన్నారు. ఎంత సంతోషకరమైన విషయం అండి అది. ఒకప్పుడు గతంలో చిలకరింపిచ్చేవాళ్ళు, ఈరోజు ఆ సహవాసంలో చాలా భాగం దిద్దుబాటు చేసుకుంది తెలుసా. ముంచట బాప్తీసం ఇస్తా ఉన్నాను, నేను చూశాను చాలా మందిని. ఒక దైవజనుడు నాతో కలిసి నాతో కలిసి నా పక్కన నిలిచి ముంచట బాప్తీసం ఇచ్చాడు. నేను అన్నాను, బ్రదర్ మీరు చిలకరింపిస్తారు కదా అంటే, లేదు బ్రదర్, వాక్యానుసారంగా ముంచుట బాప్తీసము, ఆ విషయంలో నేను ఏకీభవిస్తున్నాను. బాప్తీజో అనే పదానికే అర్థం అది కదా, కాబట్టి ముంచుట నేను ఏకీభవిస్తున్నాను. నా పక్కన కలిసి నాతో కలిసి బాప్తీస్మాలు ఇచ్చాడు, ముంచుట బాప్తీస్మాలు. అట్లా పెద్ద మనసుతో అర్థం చేసుకొని దిద్దుకుంటే ధన్యులం. నాలో లోపాలుంటే సత్యానికి వ్యతిరేకమైనవి నేను దిద్దుకోవాలి. మిగిలిన సహవాసాల్లో లోపాలుంటే సత్య విషయమే ఖచ్చితంగా దిద్దుకోవాలి. అతిశయానికి, అహానికి, గర్వానికి పోకూడదు. పోతే రేపు దేవునికి లెక్క చెప్పాల్సి ఉంటుంది. చూసి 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 ఆయన విసర్జించిన అనుమానం లేదు. ఈ స్థితిలో ఉన్నా కూడా ఇంకా కుడి చేత పట్టుకొనే ఉన్నాడు అన్నది సంతోషకరమైన విషయం. ఐదు సంఘాలకు వార్నింగ్లు ఇచ్చాడు, కానీ ఐదు సంఘాలను చేత పట్టుకున్నాడు. రెండు సంఘాలను ప్రశంసించాడు, ఆ రెండు సంఘాలని చేత పట్టుకున్నాడు. ఐదు సంఘాలని పట్టుకున్నాడు, మొత్తం ఏడు సంఘాలని చేత పట్టుకున్నాడు, వదిలిపెట్టలా. ఇంకా చెప్పాలంటే ఏడు దీపస్తంభాల ప్రస్తావన తెచ్చి ఏడు దీపస్తంభముల మధ్య తిరుగుతున్నాడంటే సార్వత్రిక సంఘం అంతట్లోనూ తిరుగుతానే ఉన్నాడు. ఆయన సంఘాలను విసర్జించలేదు, విడిచిపెట్టలేదు. అన్ని పరిశీలన చేస్తున్నాడు, అన్ని సంఘాల మధ్య సంచరిస్తున్నాడు.
సంచరిస్తున్నాడు.
దూతలందరినీ చేతబట్టుకున్నాడు, నాయకులను చేతబట్టుకున్నాడు, సంఘాలలో దేవుడు సంచరిస్తున్నాడు. ఎంత సంతోషకరమైన విషయం. మన దేవుడి మంచితనం అండి అది. మన దేవుని పెద్ద గుండె, పెద్ద హృదయం అది. తనను తృణీకరించిన ఆయన మనల్ని తృణీకరించలేదు. చూసారా? ఆదాం హవ్వలు చేసింది ఏంది? ఎవరిని తృణీకరించారండి? ఎవరిని గౌరవించారు? ఎవరిని తృణీకరించారు? వాళ్ళకి తెలియకుండా ఎంత పెద్ద తప్పు చేశారో తెలుసా? దేవుని మాటను తృణీకరించి దేవుణ్ణే తృణీకరించారు.